అనగనగా ఒక రాజ్యంలో ఒక గొప్ప రాజు, అతని వద్ద అద్భుతమైన తెలివిగల మంత్రి ఉండేవారు. అయితే ఆ రాజుగారి వద్దకు ఎంతటి కష్టమైన ఇబ్బందులు వచ్చినా వాటి నుంచి బయటపడే సలహాలు ఇచ్చేవాడు ఆ తెలివిగల మంత్రి. ఆ మంత్రిని చూసి రాజుగారు కూడా చాలా గర్వపడేవాడు, ఆనందపడేవాడు. అయితే ఓ రోజు రాజుగారు పని మీద రోడ్డుపై వెళ్తున్నప్పుడు ఆ మంత్రి కొడుకు స్కూల్కి వెళ్ళడం గమనిస్తాడు. అప్పుడు రాజుకు ఓ ఆలోచన తడుతుంది. ఏంటంటే, మంత్రి చాలా తెలివిగలవాడు కదా, అతని కొడుకు ఎంత తెలివైన వాడు పరీక్షిద్దాం అని అనుకొని ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్తాడు రాజుగారు. అలా వెళ్ళిన రాజు అతని ఒక చేతిలో బంగారు నాణం, మరొక చేతిలో వెండి నాణం పెట్టి ఏది కావాలో తీసుకోనాయనా అని రాజుగారు ఆ పిల్లవాడికి చెప్తాడు. ఆ పిల్లవాడు ఆలోచించకుండా వెండి నాణం తీసుకుంటాడు. రాజుగారికి మనసులో తెలివిగల మంత్రికి తెలివి తక్కువ దద్దమ్మ పుట్టాడు అని మనసులో అనుకొని వెళ్ళిపోతాడు. మరుసటి రోజు కూడా ఇలానే రాజుగారు బంగారం నాణం వెండి నాణం చూపగా పిల్లవాడు వెండి నాణం తీసుకుంటాడు. ఇలా రోజు పిల్లవాడు వెండి నాణమే తీసుకుంటూ ఉండేవాడు. కొద్ది రోజుల తర్వాత రాజుగారు తన ఆస్థానంలో అందరి ముందు మంత్రిని పిలిపించి తను పరువు తీస్తాడు. ఎలా అంటే, నువ్వు చాలా తెలియగలవాడివి, నిన్ను మించిన మంత్రి నాకు తెలిసి ఎవరు ఉండకపోవచ్చు, కానీ నీ కొడుకు తెలివి తక్కువ వాడు, అసలు వాడు నీ కొడుకేనా అని వెగతాళి చేస్తాడు రాజుగారు. ఏమైంది రాజుగారు అని మంత్రి అడగగా రాజు ఇలా అంటాడు, నేను నీ కొడుకు తెలివిని పరీక్షిద్దాం అనుకొని ఒక చేతిలో వెండి నాణెం మరొక చేతిలో బంగారం నాణెం చూపెడితే వాడు వెండి నాణెం తీసుకొని మురిసిపోతున్నాడు మూర్ఖుడు అని నవ్వుతాడు రాజుగారు. ఇదంతా విన్న మంత్రి కోపంతో తన ఇంటికి వెళ్ళి కొడుకుని, ఎరా బంగారం నాణెం విలువైనదా వెండి నాణెం విలువైనదా అని అడగగా ఆ కొడుకు బంగారమే నాన్న అని నవ్వుతాడు. అప్పుడు ఆ మంత్రి, మరి రాజుగారు బంగారం నాణెం కావాలా వెండి నాణెం కావాలా అంటే వెండి నాణెం ఎందుకు తీసుకున్నావు అని అంటాడు మంత్రి. ఇది విన్న కొడుకు తన నాన్న చేయి పట్టుకొని తన గదిలో ఉన్న కబ్బోర్డు తలుపు తీయగా వెండి నాణాలు లబలబ పడుతుంటాయి. ఇది చూసిన మంత్రి ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఈ పిల్లవాడు నవ్వుతూ, నాన్న నేను నీ కొడుకుని, రాజుగారు నన్ను అడిగిన రోజు ఒక బంగారం నాణెం కనుక తీసుకున్నట్లయితే ఆ ఒక్క బంగారం నాణెం మాత్రమే మనకు ఉండేది. ఇప్పుడు అలాంటిది ఆ ఒక్క బంగారం నాణెం కంటే ఇవి వెండి నాణాలు ఎంత విలువైనో తెలుసుకో. ఆ తెలివి తక్కువ రాజుగారు ఇది గమనించుకోకుండా రోజు నాకు ఒక వెండి నాణెం ఇస్తూ ఉన్నాడు అని ఆ పిల్లవాడు నవ్వుతాడు. ఇదంతా విన్న మంత్రి తన కొడుకు తెలివితేటను చూసి మురిసిపోతాడు. ఇలా జరిగిందంతా విన్న రాజు ఆ పిల్లవాడిని తన ఆస్థానానికి పిలిపించి ఏమి చేసి ఉండొచ్చో దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends. మీరు ఇక్కడ దాకా విన్నారు అంటే నా కథ కొంచెం నచ్చే ఉండొచ్చు. నచ్చితే మాత్రం కొంచెం లైక్ కొట్టండి. జై హింద్.